అండి.
సో ఈ రోజు chandrababu గారు ఆగస్టు 15 నుంచి ఏపీలో ఉచిత బస్సు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అనౌన్స్ చేశారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏమని ఆగస్ట్ 15 అని చేశారు, ఇంకా 2 నెలలు ఉంది. ఆ 2 నెలల్లో ఒక చమత్కారం ఏమైనా జరుగుతుంది అంటే ఇక్కడ క్లోజ్ అయ్యి అక్కడ ఆన్ కావచ్చు అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఫ్రీ బస్ మీద పెద్ద ఇంట్రెస్ట్ పోయింది జనాలకి. అప్పులు కూడా అంటే రాష్ట్రం దివాలా, అప్పులు కూడా దొరకడం లేదని సీఎం అంటున్నారు కాబట్టి, అంటే రెండు రాష్ట్రాలకు సంబంధం లేదు, కానీ నేను అంటున్నా చమత్కారమో అది దేవుడిచ్చిన పరిష్కారమో తెలియదు, కానీ ఇక్కడ క్లోజ్ అయ్యి అక్కడ ఓపెన్ అవుతుందా? ఎందుకంటే ఈ 2 నెలల్లో ఏమైనా జరగచ్చు. ఒకవేళ సీఎంకి ఇక్కడ అప్పులు దొరికితే ఇక్కడ కూడా రన్నింగ్ చేయొచ్చు. మేబీ ఇక్కడ అక్కడ రన్నింగ్ అయితే రెండు డబల్ డబల్ ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఆంధ్ర తెలంగాణ. ఇక్కడ ఎక్కి అక్కడ దిగితే ఇంకా ఫ్రీ కదా, ఇంకా ఫ్రీ బస్ ఇంకా హ్యాపీగా ఉంటుంది మహిళలు. కానీ చూడాలి, ఇక్కడ ఫ్రీ బస్సు మహిళలు పెట్టినప్పుడు చాలా అవకతవకలు జరిగినాయి, కొన్ని గొడవలు జరిగినాయి. అబ్బాయిలే కొంతమంది ఇలా ఇలా మాకు సీట్లు దొరకడం అని చాలా అన్నారు. చూడాలి ఇప్పుడు ఆంధ్రాలో, ఎందుకంటే విజయవాడ అటు అమరావతి, ఆంధ్రాలో ఎన్నో తిరిగిన చోట చాలా బాగా ఉన్నాయి కాబట్టి నీట్ గా ఉంటుంది ఆంధ్రాలో, ఇంకా బాగుంటుందని. ఇంకా టీడీపీ కార్యకర్త ఒక అతను వచ్చారు, మాట్లాడదామా? ఏ ఆనంద్, ఆనంద్ రా.
సో ఇక్కడ అంటే ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు అటు ఆటో డ్రైవర్ కంటిన్యూ చేయండి సార్, ఆయన రావట్లేదు కదా.
నేను నిజంగా టీడీపీ కార్యకర్త వాడు.
అంటే ఇక్కడ ఆటో డ్రైవర్లు కానీ అటు ఓలా ఊబర్ రన్ చేసుకునే వాళ్ళు కానీ కొంచెం ఇబ్బంది పడ్డారు, అంటే సీట్ల విషయం పక్కన పెడితే.
అవును,
సో ఇప్పుడు అంటే ఇక్కడ ఫ్లాప్ అయిపోయిన పథకాన్ని అక్కడ ఎందుకు బాబు గారు స్టార్ట్ చేయాలని చూస్తున్నారు?
అంటే ఆల్రెడీ ఆయన ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశారు కాబట్టి అది ప్రారంభిస్తున్నారు. అది కాకుండా chandrababu నాయుడు గారు ఏదైనా ప్రారంభించారంటే దాన్ని ఆల్టర్నేటివ్ అన్ని కనుక్కుంటారు ఆయన. ఇప్పుడు క్యాబ్ డ్రైవర్స్ కానీ వీళ్ళకి కానీ సిటీస్లో మంచి ఆటో వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రాలో బస్సెస్ ఉన్నాయి అనుకోండి, ఎక్కడైనా మీకు వెళ్ళే చోట మాత్రమే ఉంటుంది. ఇప్పుడు దిగి మన లోపలికి వెళ్ళాలన్నా కొంతమంది పల్లెటూరు వాళ్ళకి ఆటోస్ వెళ్ళవు, బస్సెస్ వెళ్తాయి. అలాంటి వాళ్ళకి మేలు. ఎందుకంటే రాత్రి 7 దాటితే ఏ బస్సెస్ ఉండవు, 8 దాటితే ఏ ఆటో కూడా. అట్లాంటి వాటిలో ఈ ఫ్రీ బస్ అనేది అక్కడ మహిళలకి బాగా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం అండి.
అంటే అమ్మఒడి లాంటి ఒక మంచి పథకాన్ని ఇప్పటి వరకు చేయకుండా మరి ఇలాంటిది అన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అమ్మఒడి అనేది ఇప్పుడు కొంచెం బడ్జెట్ ఇష్యూ అన్నారు, అది chandrababu నాయుడు గారు పెట్టలేదు. ఇప్పుడు చూడాలి, దాన్ని కూడా తెస్తామని ప్రకటించారు కూడా ఆయన. జగన్ గారు ఏ ఏ పథకాలు ఉన్నాయో అవి కంపల్సరీ మేము కూడా రీయూనియన్ చేస్తాము, ఏం టెన్షన్ పడకండి. కొంచెం ఇప్పుడు అమరావతి మీద ఎక్కువ కాంటాక్ట్ చేశారు కాబట్టి ప్రజలు కూడా దాన్ని ఓపికగానే చూస్తున్నారు. చూడాలి రేపు భవిష్యత్తులో ఇప్పుడు ఈ ఆగస్ట్ 15కి ఈ పథకం వచ్చినట్టు ఇప్పుడు జనవరి 26 కైనా ఇంకో పథకం వస్తుందేమో, వెయిట్ అండ్ సీ అండి.
సంవత్సరానికి ఒక పథకం రిలీజ్ చేసుకుంటూ వెళ్తారంటారు?
అలాగే రిలీజ్ చేస్తున్నారు బడ్జెట్ రీత్యా అని ఆయన ముందే చెప్పారు కాబట్టి బడ్జెట్ రీత్యా నా అభిప్రాయం అది.
Okay sir.